హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇది కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. రెండు పన్నెండు టమాటాలు రెండు తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. బాగుంటుంది, గ్రేవీ వస్తుంది. ఇందులో సాల్ట్ వేసుకుందాం మగ్గడానికి. ఇది కలుపుకొని టమాటా కూడా బాగా మగ్గిన దాకా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా కూడా మగ్గింది కదా. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. దీనిపైన మూత పెట్టుకొని ఆ చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఇందులోకి పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు వేసుకుందామండి. ఇది బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి కలుపుకుందామండి. చూడండి, చికెన్లో నుంచి ఇలా వాటర్ వస్తుంది కదా. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి కారం అన్నీ వేసుకుందామండి. ఇందులోకి వచ్చేసి కారం కారం వేసుకున్నాం కదండి, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. కొంచెం ముక్కకి మసాలా పట్టినంత వరకు కొద్దిగా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కూర ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకొని కూర దగ్గరికి అయినంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇవ్వండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. అంతేనండి, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదండి. బాయ్ అండి, బాయ్.